Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్రం చెబుతూ పద్మగారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి మంచి మంచి కాంబినేషన్స్తో వచ్చిన క్రేప్ శారీస్, అలాగే పైపింగ్ వేసిన కొద్దిగా cotton sarees, ఇంకో రెండో మూడో డిఫరెంట్ ఐటము వీటితో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. వ్యూస్ 1000 వచ్చినాయి అనుకోండి, లైక్లు ఒక 50 వస్తున్నాయి. అలా కాదు, 1000 మందిలో కనీసం 500 మంది అన్నా ఒక లైక్ కొట్టండి. కొత్త వారికి తెలియదు కదా లైక్, కొంతమందికి లైక్ కూడా తెలియదు, వీడియో చూస్తారు, ఒక లైక్ వేసుకోండి అని తెలియచేస్తూ వచ్చేయండి శారీస్లోకి. ఫస్ట్ క్రేపులు చూపించేస్తాను. మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయండి ఈసారి. ఇదేం కలర్ అంటారు, పచ్చి తిని ఉసిరికాయలు, అంటే రాసు ఉసిరికాయలు కాకుండా పచ్చడి ఉసిరికాయలు, మామూలు ఉసిరికాయ కలరు, బ్రౌన్ కలర్ శారీతో మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ క్రేప్ శారీస్. ఎవరికో ఒకరికో ఇద్దరికో నేను ఏదో చీరలు ఇవ్వాల్సి వస్తే మంచి వీడియోలు వచ్చినప్పుడు కలెక్షన్ చేస్తామంటారు, వారు తీసుకోవచ్చు ఈ చీరలు కావాలంటే. కానీ పొద్దున పొద్దున్నే రిటర్న్లు, డబ్బులు వేయమంటారు, అలాంటి వీడియోల్లో చెప్పకండి నాకు. అలాగే మీకు ఒకవేళ నా మిస్టేకో మీ మిస్టేకో saree ఏదన్నా మీకు అందకపోయినా, ఏదన్నా మీకు నేను డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా, చీర బుక్ చేసుకోవాల్సి వచ్చినా 1 వీక్ టైంలోనే చేసుకుందాం. దాటితే నేను చీర ఇవ్వను. ఎప్పుడో 3 నెలల తర్వాత మీకు నచ్చిన చీర ఒకటి పొద్దున్న పొద్దున్నే సెలక్షన్ చేసేసి మీరు ఎప్పుడో 4 నెలల నాడు నాకు ఈ చీరకు డబ్బులు ఇవ్వాలని స్క్రీన్ షాట్లు అన్నీ పట్టుకుని వస్తారు. అలా కూడా ఒప్పుకోను అసలు. ఇవన్నీ క్రేప్ చీరలు అండి. అవన్నీ మీకు వివరాలు పూర్తిగా చెప్తున్నాను, కొత్త వారికి కూడా తెలుస్తుందని మరీ చెప్తున్నాను. ఇది మంచి మెరూను, చాక్లెట్ కలర్. నేను ఇప్పుడు చూపించే చీరలన్నీ క్రేప్ అండి. ఇందులో జార్జెట్లు ఏమీ కలవు, లెహరియా జార్జెట్ కూడా కలవదు. ఇది ఒకటి. ఓకే, ఇది ఎంత బాగుందో కాంబినేషన్. మెహందీ గ్రీను, మామిడ గ్రీన్ అనుకోండి, బాగుంది కదా. స్క్రీన్ షాట్ అటు ఇటు బార్డర్లు, ఏదన్నా లంగావణి స్టైల్ వస్తే చెప్తాను లంగావణి స్టైల్ అని. ఓకే, ఇది కూడా మంచి రేడియం గ్రీన్, వైలెట్ కలర్, అంతే కదా. ఇవన్నీ క్రేప్ శారీస్. ఇది ఎల్లో అండ్ బ్లాక్. మొన్న ఎవరో అడిగారు ఎల్లో బ్లాక్ మేడం కాంబినేషన్ చేయించరా అని. ఏదో వారికి ఏదో బుద్ధి పుట్టిని అడుగుతూ ఉంటారు, నాకు గుర్తుండదు, చెప్తాలేమ్మా అని చెప్తాను. వచ్చింది చూసుకోండి.
ఇవన్నీ క్రేప్ సారీస్ అండి. ఇది ఇలా స్కర్ట్ బార్డర్ లాగా, రెండు వైపులా బార్డర్ కాకుండా ఇది స్కర్ట్ బార్డర్లా వచ్చింది, ఇలా ఉంటుంది. ఓకే, నేను తెల్లగా లేనా? ఇదిగో బాగుంది సారీ, చిన్ని ఫ్రంట్ బాగుంది. రెండు వైపులా బార్డర్ కాకుండా స్కర్ట్ బార్డర్లా ఇచ్చాడు. ఇది కూడా ఉసిరికాయ కలరే అనుకోండి, మంచి బ్లూ. బ్లూలో 100 రకాలు, ఏ బ్లూ అని చెప్తాను, నాకు రాయల్ బ్లూ అంటే ఏంటో తెలీదు, ఇంకో బ్లూ ఏం తెలీదు, బ్లూ అంతే. మీకు నచ్చితే కలర్ అంతే, బుక్ చేసేసుకోండి తప్ప ఈ కలరా ఆ కలరా అని అడగొద్దు. నాకు కూడా వీటి గురించి అంత తెలియదమ్మా. ఓకే, ఇది పింక్ అండ్ నేను బ్లూ అనే చెప్తాను, ఇంక్ బ్లూ అనుకోవచ్చు, నీలిమందు బ్లూ అనుకోవచ్చు. ఇది ఇవన్నీ క్రేప్ సారీస్. ఇది సపోటా కలర్, బ్లాక్, అటు ఇటు బార్డర్, పళ్ళు కూడా ఈ కలర్ వస్తుంది, ఎల్లో అండ్ బ్లూ. ఇది మొన్న ఒక వీడియోలో పెడితే చాలా మంది కాంబినేషన్ అడిగారు. ఇదిగోండి ఎల్లో అండ్ బ్లూ. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది ఈ కాంబినేషన్, చిన్న టెంపుల్స్ అన్నమాట. అదిగోండి ఆ సైజు టెంపుల్స్, వారంతా ఆల్ ఓవరు అలా వారంతా వస్తాయి. ఇది గ్రీన్, స్క్రీన్ షాట్. అబ్బా బేబీ పింక్ మెరూన్ భలే ఉంది. ఇది కూడా అటు ఇటు బార్డర్తో బాగుంది, కుండల డిజైన్, కుండలు. ఇది కూడా చిన్న టెంపుల్స్, పెద్దవి కాదు. మంచి పింక్ గ్రీను, ఇది కూడా బాగా అడుగుతారండి కలర్, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇదిగోండి ఇలా చిన్న టెంపుల్స్ అన్నమాట, కనిపించిందా? అలా చిన్న టెంపుల్స్. ఏమైంది ఇక్కడ నేను డార్క్గా కనిపిస్తానే. ఇదిగోండి ఇట్లా. ఇది కూడా అలా రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్, ఈ కలర్ కూడా నాకు చాలా ఇష్టమైన కలర్. ఇది కూడా చిన్న కొండలు అనమాట. అదిగోండి చిన్న టెంపుల్స్, చిన్ని చిన్ని కొండలు. స్క్రీన్ షాట్ తీసుకోండి. రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్ అండి ఇది. ఓకే, ఇది చపాతీ పిండి, తడిపిండి కలిపేసి చపాతీలు చేసుకోవడానికి కలుపుతాం కదా, ఆ కలర్. సపోటా కలర్ కూడా అనుకోవచ్చు, పచ్చి సపోటా, బ్లాక్. బాగా చెప్పానే.
ఇది black and pink. Black and red బాగా అడిగారు మొన్న, వచ్చాయి చూపిస్తా. Okay, black and pink colour. ఇదిగోండి బ్లాక్ అండ్ రెడ్. ఇది కుచ్చిళ్ళలో రెడ్ టెంపుల్ వస్తుంది, పళ్ళు రెడ్ వస్తుంది, బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్. చిన్న కొండలు అయితే వారను ఉంటాయి, పెద్ద కొండ అయితే ఇక్కడ ఇంచుమించుకి ఇలా ఇక్కడ వరకు వస్తుంది. ఇది ఆ కలర్. ఇది కూడా సపోటా కలర్ మెరూను అండ్ సపోటా. ఇదిగోండి ఇది కూడా టెంపుల్. ఒకప్పుడైతే నేను క్రేప్ చీరలు అందించలేకపోయేదానండి, ఇప్పుడు పర్వాలేదు, ఒక ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు అంతే. కలర్స్ చూపించాలి కాబట్టి. అసలు మా పాతవారు అసలు పలకరించడం కూడా మానేశారు. ఇది క్రాస్ డిజైన్ అండి. ఈ రిన్ను సబ్బు బ్లూ ఒక మొక్క వస్తుంది, ఈ కలర్ మొక్క వస్తుంది, అలాగనమాట. All over cross design. అదే కలరు మంచి పెన్నాడ వంకాయ కలర్ చెప్తాను కదా అలాగా. ఇది బ్లౌజ్. ఓకే, ఇది మంచి గ్రీన్. ఇది కూడా పెద్ద టెంపుల్ కుచ్చిళ్ళ తెలిసిపోతుంది. అదిగో saree అంతా. ఇది పౌటంచు బాగుంది, కుచ్చిళ్ళలో టెంపుల్ అనమాట ఇది. ఈ డిజైన్స్, ఈ బ్లాక్ బాగుందండి. రౌండ్స్ వేయిస్తాను ఒక చీరకి సర్కిల్. ఇది కూడా పెద్ద టెంపుల్తో గ్రీన్ ఎల్లో. ఇది కూడా సపోటా కలర్ మెరూన్. ఇవి కూడా అసలు అందించలేకపోయేదాన్ని బాబాయ్ ఈ రంగులు. ఇప్పుడు నాకు అంత బాధ లేదు, అసలు ఒక చీర 5-6 అమ్మేసేదాన్ని స్టార్టింగ్లో. ఇది చాలా బాగుంది, పగడం కలర్ పింక్ అనుకోండి. కుచ్చిళ్ళు ఇది కూడా పెద్ద టెంపుల్, ప్రింట్ లైట్గా వచ్చి బాగుంది. అంటే ఈ కలర్ కుచ్చిళ్ళు వస్తాయి, ఇదే బ్లౌజ్ వస్తుంది, saree అంతా బ్లూ ఉంటుంది. క్రేప్ ఎంత బాగుందో మెటీరియల్, మిస్మిస్లా ఆడిపోతా బెంగళూరు క్రేప్లా ఉంది, ప్యూర్ లాగా. ఇది ప్యూర్ కాదంటే ప్యూర్కి వెళ్తే 8,000 అండి crepe plain saree, plain only. దాన్ని మళ్ళీ మనం డై చేసి ప్రింట్ చేసో ఏదో వర్క్ చేసో ఏదో చేస్తే ఓ 20,000 అవుతుంది దాన్ని మొత్తం ప్యూర్కి వెళ్ళేటప్పటికి. ఇది లంగావణి స్టైలే. ఇది పౌటంచు, సేమ్ ఇదే కలరు కుచ్చిళ్ళు. అదిగోండి, అది ఇది బ్లౌజ్ బాగుంది కదా, లైట్ కలర్. లైట్ కలర్ ఇష్టపడే వారికి ఇది. నాకు తెలిసి చీర బేగంపేటలో ఉన్నారు ఒక మా వాళ్ళే, ఆవిడికి చాలా ఇష్టం క్రేపులు, వచ్చేస్తారు ఇవాళ కొత్త కాంబినేషన్స్ తగిలినాయి కదా. ఇదిగోండి ఇది క్రాస్ డిజైనే, రస్ట్ అండ్ గ్రీన్.
ఇది పింక్ అండ్ రెడ్, ఇలా చిన్న టెంపుల్స్. ఎంత బాగుందో ఈ చీర, ఇలా ఉంది, బాగుంది కదా. ఇది కూడా చెప్పాను కదా ఇందాక, ఇది సపోటా కలర్, ఇందాక లైట్ కలర్ వచ్చింది కొంచెం, ఇది డార్క్, సేమే అలాగే ఉంది ఊరికనే, లైట్ లేదు డార్క్ లేదు, ఇక్కడే ఉంది చూపిస్తాను. మళ్ళీ అది ఇయ్యి ఇది ఇయ్యి అంటారు, మళ్ళీ మీరు అబ్జర్వ్ చేసుకోవాలి ప్రింట్లు. అదిగోండి సేమే కదా, కొద్దిగా బ్లౌజులు కలిసిపోతాయి చూసుకోపోతే, దేని బ్లౌజ్ ఏదోని దాందే అనవసరంగా తీస్తాను, తిన్నగా ఉండను నేను. ఇక్కడ వరకు క్రేప్లు అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది లెహరియా జార్జెట్, ఇది చందేరిలో కూడా ఉందండి చీర. ఇది గోల్డ్ బార్డర్తో సేమ్ ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక చీర, ఎక్కువ ఈ కలరే మరి వాళ్ళు ట్రై చేస్తారు, ఎందుకో తెలియదు నాకు. ఈ కలరే వస్తుంది బ్లౌజు. ఇది కూడా అంతే, ఇది నా అదే ఈ చీర చాలా బాగుంటుంది అసలు. ఇది కూడా ఈ కలర్ వస్తుంది బ్లౌజు. ఇది ఎవరో ఆర్డర్ తీసుకున్నారు, నాకు గుర్తు రావట్లే, అడిగారో ఫోన్పే నెంబర్ చెప్పమని. ఈ లోపు ఒకవేళ వీడియో వాళ్ళు మళ్ళీ వస్తే ఈ చీర వెళ్ళిపోతుంది. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందో. బాగుంది అది చీర. ఇవి బాగా ఇస్తున్నానండి ఈ చీరలు మాత్రం అన్నికి మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. ఇది బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ లోపల ఫోల్డింగ్లోనే ఉంటుంది. ఒక్కటి చూపిస్తాను మీకు పాప. ఇది పౌటంచు, ఇది బ్లౌజ్. లైట్ కట్టేసి రూమ్లో ఇదిగోండి, ఇదొకటి. దీనికి కూడా బ్లౌజ్ లోపలే ఉంది. అన్నీ కలిసిపోతాయి బ్లౌజులు. ఎంత పంచండి చీర, స్టడీ బాటిల్ గ్రీన్. ఒకటి కడతాను ఈ చీర, బాగుంది కదా. ఓకే, ఈ కలరు బ్లౌజ్ వస్తుంది, సేమ్ వస్తుందా?
అందులో ఇది నాకు ఎవరికి ఇచ్చేసాను ఈ చీర, ఒకటి ఉండాలి, ఉంది కట్టుకుంటాను ఈసారి వీడియోలు చేసినప్పుడు. ఇది నాకు జార్జెట్లో ఉంది combination, same pink green light colours. అక్కడ వరకు ఫ్యాన్సీ ఐటము. ఇంక ఇది ఇక్కడికి వస్తే ఏమంటారు వీటిని, పైపింగ్ వేసిన హెవీ క్వాలిటీ కాటన్ చీరలు. ఇదిగోండి, ఈ పైపింగ్కి ఏదైతే వస్తుందో ఆ కలరు బ్లౌజ్ వస్తుంది అనమాట. స్క్రీన్ షాట్, ఇది నాదే. శ్రీశైలం సాక్షి గణపతి గుడికాడ కూర్చుని నాతో ఫోటోలు దిగేశారు. ఇది నాదే అంటారమ్మా, భలే అంటారు, స్క్రీన్ షాట్ అంటారు, భలే అంటారు అని. ఇదిగోండి, ఇది రస్ట్ బాటిల్ గ్రీన్. ఇవన్నీ కాటన్ కోట చీరలు. కాటన్ కోట చీరల హెవీ క్వాలిటీ కాటన్ చీరలు, పైపింగ్ వేసిన కాటన్లు. చూడండి ఎంత బాగుందో. Screen shot. Okay, bottle గ్రీన్లు బాగా అడుగుతారని ఎక్కువ పెట్టాను ఈసారి. ఇది రస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అదిగో ఇది సేమ్ వస్తుందా, కొంచెం లైట్గా బ్రైట్గా కనిపించవచ్చు. మంచి పికాకు గ్రీన్ అండి ఆ చీర. ఇది రస్ట్ కలర్ బాటిల్ గ్రీన్. ఇది మాత్రం పద్మగారి చీర అండి. ఓకే, నేను బుచ్చిదాన్ని, తింగరదాన్ని. నాదంటే ముందు అడుగుతారా, అస్సలు బాలేని చీర నాదని చెప్పాలి. నేను రివర్స్ చెప్పడం అసలు అలా అబద్ధాలు రావు. ఒక తను నన్ను ముంబైలోంచి కస్టమర్, ఇది నాదే అంటావు నువ్వు, ఆ చీర అస్సలు బాగోదు, అస్సలు బాగోదంట, నాదే అంటానంట. నాకు అలాంటి అబద్ధాలు ఆడవలసిన అవసరం లేదు. నాకు బాగా నచ్చితేనే నా నోట్లోంచి ఆటోమేటిక్గా, అంటే ఇంక నేను ఆలోచన ఉండదు, అలా పడిపోతుంది వాయిస్ మాట అంతే. నచ్చితేనే నాదంటుంది నా బుర్ర అందే. దాన్ని బ్లాక్ చేసి పడేసాను. బాగానే కొన్నిది చీరలో అది ఇదే అంటాను, ఎందుకంటే అది అలాగే మాట్లాడింది నన్ను. నావీ ముంబై అంట, నావీ ముంబై ఎక్కడుంది అది? నావీ ముంబై అక్కడి నుంచి కస్టమర్. నా వీడియో మాత్రం నాకు నన్ను ఇష్టపడే వాళ్ళకంటే కూడా నేనంటే ఇష్టం లేని వాళ్ళు ఎక్కువ చూస్తారు.
ఇది last piece, yellow and pink. ఇవేనండి శారీస్. పైపింగ్ వేసిన హెవీ క్వాలిటీ కాటన్ చీరలు, ప్యూర్ క్రేప్ శారీస్, కొన్నేమో ఫ్యాన్సీ శారీస్. ఈ చీరలన్నీ మీకు చూపించాను. ఒకవేళ ఏమన్నా మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టి అడగండి, నేను అట్ల వివరాలు చెప్తాను. మీరు రేట్లు వీడియోలో చెప్పేయచ్చు కదా మేడం గారు అని మాత్రం మెసేజ్ పెట్టడం కోసం నా దగ్గరికి రానవసరం లేదు. నా వీడియో, నా ఛానల్ నాకు నచ్చినట్టు చేసుకునే హక్కు నాకు ఉంది కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టి మరీ వీడియోలు చేసుకుంటున్నాను నేను. నాకు తెలిసి ఎలా చేసుకోవాలో. అలాంటి సలహాలు ఇవ్వకండి. నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, లేకపోతే మీ పని మీరు చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోమని అడగటం మా యూట్యూబర్ ప్రతి ఒక్కరికి అలవాటు ఉంది. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు, ఆటోమేటిక్గా చేసుకుంటారు. నేను చెప్తాను, నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. ఓకే, మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానే. నన్ను విసిగించకండి. నమస్తే.
Audio Jungle.